అందరికీ వందనాలండి. ఈ యొక్క హైదరాబాద్ నుంచి మేము వచ్చాము జూరేల గ్రామానికి. దేవుని పరిచర్య నిమిత్తం వచ్చాము. దేవుని మాటలు పిల్లలకు చెప్పాలని ఆశపడి వచ్చాము తండ్రి. మేము అందరికీ దేవా, ఇక్కడ ఉన్న బిడ్డలు కూడా అందరూ చాలా సేవలో పరిచర్య నిమిత్తము బాగా వాడబడుతున్నారు. మాకంటే ఎక్కువ బాగా వాడబడుతున్నారు. కానీ చాలా ఇబ్బందికరమైన విషయం ఏంటంటే చాలా గుట్టలు, కొండలు, లోయలు ఉన్నాయి. ఒక్కో గ్రామానికి 30-40 కిలోమీటర్ దూరంలో ఉన్నారు. 20-30 ఇళ్ళ కంటే ఎక్కువ లేవు. అంతా కాలనడకనే ప్రయాణము. కానీ చాలా పరిచర్య నిమిత్తం దేవుని మాటలు చాలా వాళ్ళకి పురిగొల్పి ఉన్నాయి. చాలా బాగా ఉన్నారు దేవుని సేవ పరిచర్య నిమిత్తము. మేము ఏదో పంచుకోవాలని ఆశపడి వచ్చున్నాము ఇక్కడికి. దేవుని మాటలు మాకు కలిగిన నిమిత్తము పిల్లలకు పంచాలి, దేవుని మాటల లోకమంతా విస్తరించాలని ఆశపడి వచ్చినాము. కానీ దేవుని మాటలు వారి నోట వింటుంటే మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇంత మంచిగా బాగా మాట్లాడుతారు. ప్రార్థన నిమిత్తం కానీ, పాటల నిమిత్తం కానీ, వాక్యం ద్వారా కానీ బాగా పరిచర్య చేస్తున్నారు. అన్నగారు, మన అన్న పేరు గుర్తు, రామన్న చాలా పరిచర్య జరిగిస్తున్నాడు ఈ ఏరియాలలో. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో చాలా చక్కగా జరిగిస్తున్నాడు. ఈ మాటలు విన్న వాళ్ళు కొంచెం ఆలోచించాలని మేము ఆశపడుతున్నాము. చాలా మటుకు బిడ్డలు సువార్త నిమిత్తం, పరిచర్య నిమిత్తం బాగా వాడబడుటకు మీ ప్రార్థనలు, అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాలని మేము ఆశపడుతున్నాం తండ్రి. ఇటువంటి మాటలు దేవుడు మాకు మా నోట పలికించినందుకు దేవునికి ఎంతగానో కృతజ్ఞత స్తోత్రాలు. మీ అందరికీ వందనాలు.